భారతీయులందరూ దేశ అభివృద్ధి కొరకు పాటుపడాలని చక్రి ఫౌండేషన్ చైర్మన్, సామాజికవేత్త చెట్టిపల్లి దేవిక అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం నగరంలోని వడ్డేపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన వేడుకలో లయన్ దేవిక ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి విద్యార్థినిలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించాలని అన్నారు. విద్యార్థులను ప్రోత్సహించి బాసటగా నిలిస్తే అద్భుతాలు చేయగల సామర్థ్యాలు వారిలో దాగి ఉన్నాయని అన్నారు. వారికి బంగారు బాటలు వేసినప్పుడే భావి భారత పౌరులుగా మారి దేశ అభివృద్ధిలో పాలు పంచుకుంటారని అన్నారు. ఎందరో మహనీయుల త్యాగాలతో స్వాతంత్రం సిద్ధించిందని, వారి పోరాటాలను మరవలేమని అన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానాల్లో నిలబడాలని, దేశానికి సేవ చేస్తూ భారతమాత రుణం తీర్చుకోవాలని అన్నారు. అనంతరం పదవ తరగతిలో అత్యధిక మార్కులు సంపాదించిన పాఠశాలకు చెందిన విద్యార్థిని మట్టేపల్లి రష్మితతో పాటు పలువురు విద్యార్థులను చక్రీ ఫౌండేషన్ తరపున సత్కరించి అభినందించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కుంట రవికుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.